Hello friends, welcome to me food friend. Recipe ఏంటో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి. కొత్త avakaya pachadi సూపర్ టేస్టీగా వచ్చింది పచ్చడి అయితే. కొత్తగా పచ్చడి పెట్టాలి కొంచెం క్వాంటిటీలో అనుకున్న వాళ్ళకి కాయలతో కొలతలు అంతగా అర్థం కాదు కాబట్టి ముక్కల్ని కొలిచి ఎలా పచ్చడి పెట్టుకోవాలో పక్కా కొలతలతో ఎలా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఈ పచ్చడి కోసం నేను రెండు కాయల్ని తీసుకున్నాను అంతే. కాయల్ని మీకు నచ్చిన సైజులో కొంచెం చిన్నగా కానీ పెద్దగా కానీ కట్ చేసుకోండి. కాయలు చూడటానికి ఇలా ఎల్లో కలర్లో ఉన్నాయి కానీ చాలా పులుపు ఉన్నాయండి, అందుకోసమే తీసుకున్నాను పచ్చడికి. ఇక నేనైతే ఈ సైజులోకి కట్ చేసుకుంటాను అన్ని ముక్కలు కూడా. ఈ ముక్కలన్నీ కూడా నాకు కరెక్ట్గా రెండు మెజరింగ్ కప్స్కి సరిపోను వచ్చాయండి. రెండు కప్పుల వరకు ముక్కలు తీసుకొని అందులోకి హాఫ్ కప్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇంట్లో కూరల కోసం పట్టించిన కారమేనండి ఇది. అలాగే పావు కప్పు ఉప్పు మొత్తం సమాంతరంగా వేయకుండా కొద్దిగా తగ్గించి వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆవపిండిని వేసుకోవాలి. పచ్చి ఆవాల్ని మిక్సీ పట్టి వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర మెంతుల్ని వేయించి పొడికొట్టి వేసుకోవాలి ఆ పౌడర్ని. ఇంకా మనం వేసుకున్న ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టించండి. చేతితో వీలైతే చేతితో, లేదంటే ఇలా స్పూన్తో అన్నా బాగా పట్టించాలి ముక్కలకి. ఇలా ఉప్పు కారం ముక్కలకి పట్టించిన తర్వాత ఇందులోకి ముప్పో కప్పు వరకు పల్లి నూనెని స్టవ్ మీద ఉంచేసి కొద్దిగా వేడి చేయండి, మరీ ఎక్కువగా వేడి చేయకూడదు. లైట్గా వేడి చేసిన ఈ ఆయిల్లోకి పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చిని, అలాగే మెంతుల్ని, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఆవాల్ని, మెంతుల్ని ఎక్కువగా వేడిగా మరిగించాల్సిన అవసరం లేదండి. ఆయిల్ని జస్ట్ వేడి చేసి చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేడి నూనె వేయకూడదండి, కొద్దిగా చల్లారిన తర్వాతనే ఇందులోకి గోరువెచ్చని నూనెని యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా పల్లి నూనెనే తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్ అంతా ముక్కలకి బాగా పట్టించేసి ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న ఈ వెల్లుల్లి ముద్దను యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా అంతా కూడా బాగా కలుపుకొని ఒక రోజు పాటు అదే గిన్నెలో ఊరనిచ్చేసి పచ్చడిని నెక్స్ట్ డేకి ఎయిర్ టైట్గా ఉన్న గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే హ్యాపీగా పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. మరి రెండంటే రెండు కాయలతో పెట్టిన ఈ సూపర్ టేస్టీ avakaya pachadi మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా సరే అండి, పక్కా కొలతలతో ఉంది కాబట్టి పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా క్విక్ అండ్ ఈజీగా పెట్టుకోవచ్చు. మార్కెట్లో మధ్య మామిడికాయలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి తప్పకుండా అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.